మంచి పద్ధతి కాదని చెప్పి నేను దానం నాగేందర్ గారు కూడా విజ్ఞప్తి చేస్తా ఉన్నాను. ఒకటే అడుగుతున్నా దానం నాగేందర్ గారిని, మీరు రెండు ఇరవై రెండు జూన్ రెండు వేల పద్దెనిమిది నాడు మీరు కాంగ్రెస్ పార్టీకి రాజీనామా చేసి బీఆర్ఎస్ పార్టీలో చేరిన నాడు మీరు చెప్పిన జవాబు ఏంటిది? మీరు ఆ రోజు మాటలు మాట్లాడిన మాటలు ఏంటిది? మీరే మాట్లాడారు కదా ఆ రోజు, ఏమని మాట్లాడారు మీరు ఆ రోజు? కాంగ్రెస్ పార్టీ అనేది తీవ్రమైన అన్యాయం చేస్తుంది అనేది దానం నాగేందర్ గారు ఆ రోజు మాట్లాడి బీఆర్ఎస్ పార్టీలో చేరి కేసీఆర్ గారి దయ వల్ల కేసీఆర్ గారి దయ వల్ల ఎమ్మెల్యేగా గెలిచి రెండుసార్లు మళ్ళా ఇలా కేసీఆర్ గారిని కేటీఆర్ గారిని విమర్శించే స్థాయి నీది అయిపోయిందా? దానం నాగేందర్ గారు, నేను చెప్పిన మాటలు కాదు ఇవి. ముఖ్యం మీ ముఖ్యమంత్రి అయిన రేవంత్ రెడ్డి గారు నేను ఏమని తిట్టిరో ఒకసారి నువ్వు చూసుకున్నావా? అసలు నీకు సిగ్గు శరము లజ్జ మానం నీకేమైనా ఉన్నదా? రేవంత్ రెడ్డి గారు చెప్పారు, నేనన్న మాటలు కాదు ఇవి. రేవంత్ రెడ్డి గారు ఏమన్నారు? పంజగుట్ట చౌరస్తాలో దివాన్షి దగ్గర బీడీలు అమ్ముకునేటోడు దానం నాగేందర్ అన్నాడు. మరి నేను ఒక్కటే అడుగుతున్నా, నీ బీడీలు అమ్ముకునేటోనివి నువ్వు, మరి ఇన్ని వేల కోట్ల రూపాయలు నువ్వు ఎట్లా సంపాదించినావు? ఇలా హైదరాబాద్లో నీకంటే ఎక్కువ హరాస్మెంట్ చేసేటోడు ఎవడన్నా ఉన్నాడా? ఇలా బిడ్డ నువ్వు చేసిన కబ్జాలు, నువ్వు ఇబ్బంది పెట్టిన నీ బాధ్యతలు చాలామంది నాకు అప్రోచ్ అయ్యారు. నీ సంగతి, నువ్వు చేసిన అవినీతి, నువ్వు చేసిన ల్యాండ్ కబ్జాలు, నువ్వు ఇప్పుడు ఇల్లు కట్టుకున్న ఇల్లు దగ్గర పక్కన ల్యాండ్ వాళ్ళని ఎంత ఇబ్బంది పెట్టినావో, అసలు ఏడేడ కట్టినావో, నీ అక్రమాలు కూడా మొత్తం కూడా త్వరలోనే బయట పెడతాము. నువ్వు సంపాదించిన అక్రమ సొమ్ముని ఖచ్చితంగా బయట పెడతాము. నీకు అంత రేషం ఉంటే, నీకు నిజంగా అంత రేషం ఉంటే కేసీఆర్ కేటీఆర్ గారు పెట్టిన భిక్షకి నీ ఎమ్మెల్యే పదవికి రాజీనామా చేసి మళ్ళీ పోటీ చేయరాదా? నీకు అంత దమ్ముంటే ఎందుకు భయపడుతున్నావు? నీకు దమ్ము ధైర్యం ఉంటే, నువ్వు మొగోనివే అయితే నీకు చెప్పుతున్నా, రాజీనామా చేయర్రి. దానం నాగేందర్తో పాటు తొమ్మిది మంది పార్టీ పెట్టిన వేళ ప్రతి ఎమ్మెల్యేలు రాజీనామా చేసి మళ్ళీ పోటీ చేయండి. మీ సంగతి ఏందో ప్రజలు చెప్తారు. ఎలా అమ్ముడు పోయేటోళ్ళు మీరు, నువ్వు మాట్లాడేటోనువా? ఎలా నేను ఒక్కటే చెప్తున్నా, మన బీఆర్ఎస్ పార్టీ కార్యకర్తలందరూ కూడా ఎవరు అధైర్యపడాల్సిన అవసరం లేదు. ఖచ్చితంగా ఇలా నాలాంటి ఎమ్మెల్యేలు మేమందరం కూడా మీ అందరి కృషితోని కేసీఆర్ గారి నాయకత్వంలో గెలిచిన వాళ్ళం. మీకు మాటిస్తా ఉన్నాం, ఇట్లాంటి అమ్ముడు పోయే ఎమ్మెల్యేలు ఎవరున్నా కూడా మనం అధైర్యపడాల్సిన అవసరం లేదు. మనకి బలమైన నాయకత్వం కేసీఆర్ గారు ఉన్నారు, కేటీఆర్ గారు ఉన్నారు, హరీష్ రావు గారు ఉన్నారు. వాళ్ళ నాయకత్వంలో అద్భుతంగా మళ్ళా మనము అధికారంలోకి వస్తాము.
మీ అందరి మీకు అవసరం ఉన్న రోజు ఖచ్చితంగా మేము అందరం కూడా నీకు అండగా నిలబడతామని చెప్పి బీఆర్ఎస్ పార్టీ కార్యకర్తలకు మేము చెప్తా ఉన్నాం. పార్టీ పార్టీతో నడుస్తా తప్పితే ఈ పోయిన ఎమ్మెల్యేలతో మాకు ఏ మాత్రం కూడా ఫరక్ పడేది ఏమీ లేదు. వేలాది మంది జెడ్పీటీసీలు, ఎంపీపీలు, లక్షలాది మంది బీఆర్ఎస్ పార్టీ కార్యకర్తలు, వందలాది మంది మాజీ ఎమ్మెల్యేలు, వందలాది మంది మాజీ ఎంపీలు, వందలాది మంది మున్సిపల్ చైర్మన్లు, కౌన్సిలర్లు మస్తు మంది ఉన్నాం మనం మన పార్టీలో. వీ పోయే ఐదు పది మందితో అయ్యేది ఏమీ లేదు. ఖచ్చితంగా మళ్ళీ మనం అధికారంకి వస్తాం. మీకు ఎగ్జాంపుల్ ఆంధ్రానే చెప్తున్నా, రెండు వేల పంతొమ్మిదిలో వైఎస్ఆర్సీపీ గెలిచినాడు తెలుగుదేశం పార్టీకి కేవలం ఇరవై మూడు ఎమ్మెల్యేలు మాత్రమే ఉండే. దాంట్లో కూడా ఐదు పది మంది అప్పుడు జాయిన్ అయితే తెలుగుదేశం పార్టీలో కేవలం పదమూడు మందో పదిహేను మందో ఎమ్మెల్యేలు మాత్రమే మిగిలిరు. కానీ మొన్న అయినా ఇరవై ఇరవై నాలుగు ఎలక్షన్లలో నూట అరవై నాలుగు సీట్లు టీడీపీ గెలిచింది, పదకొండు సీట్లకి వైఎస్ఆర్సీపీ దిగిపోయింది. ఖచ్చితంగా మళ్ళా వచ్చే అసెంబ్లీ ఎలక్షన్లు ఎప్పుడైనా కూడా మళ్ళా కేసీఆర్ గారు ఈ తెలంగాణ రాష్ట్రానికి ముఖ్యమంత్రి కాబోతా ఉన్నారు. నూట పంతొమ్మిది సీట్లలో ఖచ్చితంగా మళ్ళా మనం నూట పది సీట్లు గెలుస్తాము, రాసి పెట్టుకోండి అని చెప్పి సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను. కాబట్టి ఎవరు తొందరపడి నిర్ణయాలు తీసుకోకుర్రి. మీరు తీసుకొని పోతే మీరే ఇబ్బంది పడతారు ఫ్యూచర్లో తప్పితే దీంట్లో అయ్యేది ఏం లేదు. ఇవాళ మీకు ఇప్పుడు మీరు నిన్న చూడొచ్చు, కర్ణాటకలో ఇలా కర్ణాటకలో కాంగ్రెస్ పార్టీ ముఖ్యమంత్రి సిద్దిరామయ్య గారు స్టేట్మెంట్ ఇచ్చారు. బీజేపీ పార్టీ యాభై కోట్లు ఎమ్మెల్యేలకు ఆఫర్ చేస్తున్నారు రమ్మని చెప్పి అని ఇచ్చిరని కాంగ్రెస్ పార్టీ ముఖ్యమంత్రి స్టేట్మెంట్ ఇచ్చిర్రు. మరి ఇక్కడ కాంగ్రెస్ పార్టీ ముఖ్యమంత్రిని నేను అడుగుతా ఉన్నా, ఆడ మీ ముఖ్యమంత్రి ఏమో బీజేపీ పార్టీ వాళ్ళు యాభై కోట్ల రూపాయలు ఇచ్చిరని చెప్తా ఉన్నారు. మరి మీరు ఎన్ని కోట్ల రూపాయలు ఇచ్చి మా ఎమ్మెల్యేలను కొనుక్కుంటుర్రు ఈడా? యావత్ తెలంగాణ ప్రజలందరూ కూడా దీని జవాబు కోసం వెయిట్ చేస్తూ ఉన్నారు. నీకు ప్రజలు, రేవంత్ రెడ్డి గారు, మీకు ప్రజలు పూర్తి స్థాయిలో మెజార్టీ ఇచ్చిర్రు, మీరు గవర్నమెంట్లో ఉన్నారు. మీరు ప్రామిస్ చేసిన ఆరు గ్యారెంటీలని ఎట్లా ఇంప్లిమెంట్ చేస్తారు, ఇంప్లిమెంటేషన్ చేయాలని ఆలోచన చేయరు. మీరు సంపాదించిన అక్రమ సొమ్ముతోని ఈ ఎమ్మెల్యేలను కొనుక్కుంటే ప్రజలు మొత్తం కూడా గమనిస్తూ ఉన్నారు. ఖచ్చితంగా మీరు తీవ్రమైన పరిణామాలు ఫ్యూచర్లో ఎదుర్కొ ఎదుర్కొంటారని ఖచ్చితంగా నేను హెచ్చరిస్తా ఉన్నానని చెప్పి ఈ ముఖ్యమంత్రి గారిని కూడా హెచ్చరిస్తూ ఉన్నాను.
ఇవాళ మీరు ప్రజల సమస్యలు పట్టించుకోకుండా ప్రజలందరూ కూడా మీరు ఇచ్చిన ఆరు గ్యారెంటీలు ఎప్పుడు ఇస్తారని ఎదురు చూస్తుంటే మీరు అది చూడకుండా దీనికి ఎమ్మెల్యేలను కొనుక్కోవడం, ఎమ్మెల్యేలకి కోట్లాది రూపాయలు ఇచ్చి కొనుక్కుంటే ప్రజలు ఎవ్వరు కూడా మిమ్మల్ని హర్షిస్తలేరు. ఎస్, ప్రజలందరూ వేచి చూస్తున్నారు రేవంత్ రెడ్డి గారు. మహిళలకి మీరు రెండు వేల ఐదు వందలు ప్రతి మహిళకి ఇస్తా అన్నారు. పద్దెనిమిది ఏళ్ళు వయసు నిండిన ప్రతి మహిళకి రెండు వేల ఐదు వందల రూపాయలు ఇస్తా అన్నారు. అది ఎప్పుడు ఇస్తారు అని వేచి చూస్తూ ఉన్నారు. ఇలా తాతలవ్వలు కూడా రెండు వేల నుంచి నాలుగు వేల రూపాయల పెన్షన్ ఎప్పుడు చేస్తామని వేచి చూస్తూ ఉన్నారు. వికలాంగుల పెన్షన్ నాలుగు వేల నుంచి ఆరు వేల రూపాయలు ఎప్పుడు చేస్తామని వేచి చూస్తూ ఉన్నారు. ఇలా గ్యాస్ సిలిండర్ సబ్సిడీ కూడా ఎవరికి కూడా పడతలేదు, ఎప్పుడు చేస్తామని చేసి చూస్తూ ఉన్నారు. ఇలా అదేవిధంగా ఇలా రైతు భరోసా ఎప్పుడు వేస్తావు, ఆల్రెడీ వాళ్ళది అయిందని దానికోసం వేచి చూస్తూ ఉన్నారు. ఇవన్నీ చేయకుండా ఎమ్మెల్యేలను కొనుక్కోవడం ఏంది? దీనికి ఖచ్చితంగా నేను చెప్తా ఉన్నా, నీకు రాబోయే కాలంలో తీవ్రమైన పరిణామాలు మీరు ఖచ్చితంగా ఎదుర్కొంటారని చెప్పి తెలియజేస్తూ, మీరు హండ్రెడ్ అండ్ వన్ పర్సెంట్ మీరు ఇంప్లిమెంట్ చేయాల్సింది ఏది కూడా ఇంప్లిమెంట్ చేయకుండా, అసలు మీరు గవర్నమెంట్కి వచ్చి ఇప్పుడు దాదాపు ఏడెనిమిది నెలలు అయిపోతుంది. అసలు మీరు ఏమన్నా మీ అడ్మినిస్ట్రేషన్ మీద కాన్సన్ట్రేషన్ ఉన్నదా? ఏ ఒక్క దాని మీద మీరు కాన్సన్ట్రేట్ చేస్తున్నారా? ఒక్కసారి మీ గుండె మీద చేసుకొని మీరు ఆలోచించాలని మీకు విజ్ఞప్తి చేస్తూ ఉన్నాను. ఇవాళ దీంతో పాటు ఇలా ఒక్కటే అడుగుతా ఉన్నాను, ఇలా విద్యార్థులు మొత్తం కూడా రోడ్ల మీద ఎక్కి ఇలా డిఎస్సిని పోస్ట్పోన్ చేయమని కోరుతా ఉన్నారు. ఆ డిఎస్సిని పోస్ట్పోన్ చేస్తే మీకు నొచ్చేదేంది, మీకు నొస్తున్నదేంది, మీకు అయ్యే నష్టం ఏంటిది? విద్యార్థులు ఇంకా మంచిగా ప్రిపేర్ అయ్యి మేము చేస్తాము, ఎందుకంటే ప్రిపరేషన్కి మాకు టైం లేదు, మేము ప్రిపేర్ అయ్యి చేస్తామని చెప్తుంటే మీరు ఎందుకు పోస్ట్పోన్ చేస్తలేరు? మీ ఇంట్రెస్ట్ ఏంటిది? మీ ఇంట్రెస్ట్ ఏంటిదని నేను అడుగుతా ఉన్నాను. ఖచ్చితంగా వాళ్ళందరి పక్షాన నేను డిమాండ్ చేస్తూ ఉన్నాను, వెంటనే మీ నిర్ణయం తీసుకొని డిఎస్సిని పోస్ట్పోన్ చేసి ఆ విద్యార్థులకి ప్రిపేర్ అయ్యే టైం ఇవ్వాలని నేను బీఆర్ఎస్ పార్టీ శాసనసభ్యునిగా కేసీఆర్ గారి నాయకత్వంలో డిమాండ్ చేస్తున్నా అని చెప్పి సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను. ఇంకోటి కూడా మాట్లాడుతున్నాను, నిన్న కాంగ్రెస్ వాళ్ళు ఎవరు కేసీఆర్ గారు ఏ ఉద్యోగాలు ఇచ్చిండని, అరే బిడ్డ మీకు చెప్తా ఉన్నాను, కేసీఆర్ గారు రెండు లక్షల ముప్పై రెండు వేల ఉద్యోగాల నోటిఫికేషన్ ఇచ్చింది. ఈ భారతదేశంలోనే అందరికంటే ఎక్కువ నోటిఫికేషన్లు జాబ్లు ఇచ్చిన ఏకైక ముఖ్యమంత్రి ఆనాడు ఉండే కేసీఆర్ గారు ఒక్కరే మాత్రం. రెండు లక్షల ముప్పై రెండు వేల ఉద్యోగాల నుంచి రెండు లక్షల రెండు వేల ఉద్యోగాలని నింపింది కేసీఆర్ ఒక్కడే. ప్రైవేట్ రంగానికి దాదాపు పది లక్షల నుంచి పన్నెండు లక్షల ఉద్యోగాలు ఇచ్చింది కేసీఆర్ ఒక్కటే. నేను ఛాలెంజ్ కడుతున్నా ఈ కాంగ్రెస్ పార్టీ ఉన్న ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి రేవంత్ రెడ్డి గారికి సవాల్ విసురుతున్నా నేను. మీరు కేసీఆర్ గారు ఇచ్చిన కంటే ఎక్కువ ఉద్యోగాలు ఇచ్చిన ఏ ఒక్క కాంగ్రెస్ పా కాంగ్రెస్ పార్టీ పరిపాలిస్తున్న రాష్ట్రం కానివ్వండి, బీజేపీ పరిపాలిస్తున్న రాష్ట్రం కానివ్వండి, ఒక్క రాష్ట్రం కూడా మీరు చూపియండి. నా పదవికి నేను రాజీనామా చేస్తా, లేకుంటే మీ పదవికి మీరు రాజీనామా చేస్తారా? This is the fact. ఆనాడు మీరు అన్నీ మిస్గైడ్ చేసి మీరు గ్రూప్ వన్ ఎగ్జామ్లో కూడా వన్ is to fifty కాదు వన్ is to hundred చేయాలని మీరు ఆ రోజు అసెంబ్లీ సాక్షిగా భట్టి విక్రమార్క గారు ఆ రోజు మాట్లాడారు. ఇవాళ మీరు రిజల్ట్స్ రిలీజ్ చేస్తే వన్ is to fifty చేసిర్రు. ఇది ఎంతవరకు కరెక్ట్ అని నేను అడుగుతా ఉన్నాను. మీరు రాహుల్ గాంధీ గారేమో మన రాజ్యాంగం బుక్కు పట్టుకొని మేమేమో ఫిరాయింపుల మీద ఖచ్చితంగా ఒక చట్టం చేస్తామని చెప్పి రాహుల్ గాంధీ గారు ఇటు ఫిరాయించిన వాళ్ళ మీద ఆయన్నే వీసి కనుగప్పి సెకండ్ ఇస్తా ఉన్నాడు. ఎంత సిగ్గు చేటండి. మరొక్కసారి చెప్తున్నా, దానం నాగేందర్ గారు మీరు నోటికి వచ్చినట్టు మాట్లాడకండి, ఇది మంచి పద్ధతి కాదు. దానం నాగేందర్ గారు మీరు స్వయంగా కేటీఆర్ గారి కాలు మొక్కింది నా ముంగట్నే కదా దానం నాగేందర్ గారు, అవన్నీ మర్చిపోయారానే? అందుతే కాలు లేకుంటే జుట్టు అనడము మంచి పర మంచి పద్ధతి కాదు. ఇలా నీకు కూడా చెప్తా ఉన్నాను, నువ్వు సంపాదించిన అక్రమ సొమ్ముని, నువ్వు హై హైదరాబాద్లో పెట్టిన ల్యాండ్ కబ్జాలని అన్నీ కూడా బయట పెడతాము, గ్యారెంటీగా బయట పెడతాము. నువ్వు కేటీఆర్ గారిని విమర్శించే స్థాయి నీది కాదు. నువ్వు ఒక ల్యాండ్ గ్రాబర్వి, ఒక చీటర్వి, ఒక రౌడీ షీటర్వి. నీకు కేటీఆర్ గారికి అసలు కంపారిజన్ ఉందా అనే అసలు ఏమన్నా? ఒక బీడీలు అమ్ముకునేటోనివి, ఆ బీడీలు అమ్ముకునేటోని నుంచి ఇలా వందల వేల కోట్ల రూపాయలు ఎట్లా సంపాదించినావు జవాబు చెప్పు.
దీనికి ప్రజలకి నువ్వు జవాబు చెప్పు ఫస్ట్. నువ్వు ఒక చీటర్వి, నువ్వు ఒక రౌడీ షీటర్వి, ఒక ల్యాండ్ గ్రాబర్వి, నీకు లేని చెడ్డ అలవాటు లేదు. నువ్వు కేటీఆర్ గారిని విమర్శించే స్థాయి నీది కాదని చెప్పి నేను దా దానం నాగేందర్ గారికి తెలియజేస్తా ఉన్నాను. దానం నాగేందర్ గారు మాట్లాడిన ప్రతి మాటని నేను తీవ్రంగా ఖండిస్తున్నా అని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తూ సెలవు తీసుకుంటా ఉన్నాను. జై తెలంగాణ, జై కేసీఆర్. Thank you. ఇంకోటి కూడా చూపిస్తా, దాని కంటిన్యూషన్ ఒక్కసారి, ఒక్కటే నిమిషం. ఒక్కసారి రేవంత్ రెడ్డి గారే ఈ ఎమ్మెల్యేలని ఏమేమి తిట్టిండో ఒక్కసారి లైవ్గా మీకు చూపిస్తా. ఒక్కసారి మీ ద్వారా యావత్ తెలంగాణ ప్రజలు కూడా చూడాలని కోరుకుంటా ఉన్నాను.
కడియం శ్రీహరిలాగా గోతికాడి దానం నాగేందరు పంజగుట్ట చౌరస్తాల దివాంచి దగ్గర బీడీలు అమ్మేటోడు. కడియం శ్రీహరిలాగా గోతికాడి నక్కలం కాదు. ఆయన కొడుకులు తలా ఓ దిక్కు. ఇవాళ వాళ్ళ గురించి చెప్పాలంటే ఒక ఆంబోతును ఎన్నుకుంటే అచ్చోసిన దున్నపోతులు మూడు వచ్చి ఊరు మీద పడి మేస్తున్నాయి. ఊర్లలో ఊర్లలో మైసమ్మకు దున్నపోతులు నిడిచిపెడతారు. అవి ఎక్కడ పడితే అక్కడ దొంగ చేనులలో పడి మేసి మేస్తాయి. ఇవాళ ఈ బాన్సువాడలో మైసమ్మకిచ్చిన దున్నపోతులాగా ఊరు మీద పడి మేస్తున్నారు. కొంచెమైనా సిగ్గుచేరం ఉందా అని నేను అడుగుతున్నా. ఇవాళ పేర్లో గాంధీ ఉన్నా బుద్ధులన్నీ దొంగ బుద్ధులే.
ఇక మీరు విన్నారు కదా, లైవ్గా రేవంత్ రెడ్డి గారే వాళ్ళని ఇష్టం ఉన్నట్టు తిట్టి అలా కండువలు కప్పుతున్నారంటే మీకు సిగ్గున్నదా? జాయిన్ అయ్యేటోళ్ళకి పోయేటోనికి సిగ్గుశరం ఉన్నదా? అసలు నాకు అర్థం కాని పరిస్థితిలో ఉన్నా అని చెప్పి సందర్భంగా తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను. Thank you very much.